అదే మీరు పార్టీని విడిచి వెళ్లే ముందు ఏదైతే ఇంతకుముందు అన్నామో మూటేముల సర్దుకొని పోయారని టీఆర్ఎస్ పదే పదే బీఆర్ఎస్ పదే పదే అంటుంది. ఎందుకంటున్నానంటే మీరు వ్యాపారాలు చేయట్లేదు, ఆర్థికంగా మీకు పెద్దగా వెన్నుదన్ను లేదు కాబట్టి మీరు మొదటి నుంచి టీడీపీ నుంచి మీరు రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టినప్పుడు కూడా ఎన్టీఆర్ అప్పుడు పిలిచి ఒక ఇండస్ట్రియలిస్ట్ని మీకు డబ్బులు ఇవ్వమంటే ఇచ్చారని, తర్వాత చంద్రబాబు కానివ్వండి, తర్వాత KCR కానివ్వండి, ఎన్నికల సమయంలో మీకు ఆర్థిక సాయం అందించారనే విషయాన్ని మీరే చెప్పారు. ఇప్పుడు కూడా ఈ ఎన్నిక కంటే అంటే అభ్యర్థిని ప్రకటించే ముందు కూడా ఇదే జరిగిందన్న అంశానికి సంబంధించి బలంగా వినిపిస్తుంది. దానికి సంబంధించి మీరేమంటారు?
తెలుగుదేశంలో ఉన్నప్పుడు కానీ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కానీ నేను పోటీ చేసిన ప్రతిసారి ఆ రాజకీయ పార్టీలు ఆర్థిక సహాయం చేశాయి. నాకున్న మిత్రులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, వాళ్ళు కూడా కొంత ఆర్థిక సహాయం చేశారు. దాంతోనే నేను ఎన్నికలను ఫేస్ చేస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు లోకసభ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కావ్య ప్రకటించడానికి ముందు కానీ ప్రకటించిన తర్వాత కానీ బీఆర్ఎస్ పార్టీ నుండి నేను ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర నుంచి కూడా తీసుకోలేదు. తీసుకున్నట్టుగా ఎవరు నిరూపించినా, ఎవరు ముందుకు వచ్చి చెప్పినా నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను, నైతిక బాధ్యత వహిస్తూ మా అమ్మాయిని కూడా పోటీ నుంచి విరమింపచేస్తాను. ఇంతకంటే పెద్ద ఛాలెంజ్ కానీ సవాళ్ళను కానీ లేదని నేను అనుకుంటున్నా. ఇంతకంటే మంచి అవకాశం కూడా వాళ్ళకు లేదు. నా ప్రత్యర్థులకు కూడా, నా మీద విమర్శలు చేసే మా ప్రత్యర్థులకు కూడా నేను ఒక మంచి అవకాశం ఇస్తున్నా, ఒక మంచి అవకాశం ఇస్తున్నా, ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. రండి, రాజయ్య గారా, దయాకర్రావు గారా, పల్లరాజేశ్వరరెడ్డి గారా, KCR గారా, హరీష్ రావు గారా, కేటీఆర్ గారా, ఇంకెవరైనా మీరు రండి, మేము డబ్బులు ఇచ్చాం, మేమే తీసుకుపోయి ఇచ్చాం, మేమే ఇచ్చాం అని చెప్తే మీరు దానికి ఎవిడెన్స్ చూపించండి, బాధ్యత వహిస్తాను.
శ్రీహరి గారు, అంటే మీరు
అంతేగాని అంతేగాని పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు, అనవసరమైన విమర్శలు చేయొద్దు, దిగజారి మాట్లాడొద్దు.
మీరు మీరు ఒక్క రూపాయి కూడా తీసుకోవాలంటున్నారు, కానీ వాళ్ళు పార్టీ సర్కిల్లో ఉన్నది ఏంటంటే ఇరవై ఒకటి కోట్ల రూపాయలు తీసుకున్నారు.
అది నేను చెప్తున్నా కదా, మళ్ళీ దాన్నే రిపీట్ చేస్తున్నారు.
అయితే సార్ ఇరవై
నేను చెప్తున్నా, ఇంతకంటే ఓపెన్ ఛాలెంజ్ ఏం కావాలి? నేను ఐదు కోట్ల, పది కోట్ల, ఇరవై కోట్ల, వంద కోట్ల, ఎన్ని కోట్లైనా ఎవరిచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఎక్కడిచ్చారు
వాటికి సంబంధించి ఏం ఆధారాలు ఉండవు కదా సార్? అంటే రాజకీయ పార్టీల మధ్య నేతల మధ్య ట్రాన్సాక్షన్స్, రిసిప్ట్లు అవన్నీ ఏమి ఉండవు కదా సార్?
తప్పండి. ఆధారాలు లేవని ఆధారాలు లేవని పిచ్చి పిచ్చిగా మాట్లాడతారండి? ఆధారాలు లేవని పిచ్చి పిచ్చిగా మాట్లాడతారా? నేను డబ్బులు తీసుకొని ఉంటే ఇంత ధైర్యంగా నేను మాట్లాడనండి. ఎక్కడో దగ్గర నా నా మనస్సాక్షి, నా ఆత్మ నన్ను పీక్తా ఉంటుంది వెనుకకు. బట్ ఇవాళ నేను ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నానంటే I have that guts, నాకు ఆ కాన్ఫిడెన్స్, నేను తీసుకోలేదు అనేది ఆత్మవిశ్వాసం నాకుంది. వాస్తవం ఏందో నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. విధవ మాటలు మాట్లాడొద్దు, విధవ ఆరోపణలు చేయొద్దు, రాజకీయాల్లో దిగజారుడు రాజకీయాలు వద్దు. నిజంగా మీరు నాకు డబ్బులు ఇచ్చి ఉన్నట్లయితే మీరు సాక్ష్యం చెప్పండి, నేను దానికి బాధ్యత వహించడానికి సిద్ధంగా ఉన్నా.